హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో గోరుచిక్కుడుకాయతో మంచి ఫ్రై ఐటెం చేస్తున్నాను. ఇక్కడ నేను పావు కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. రెండు వైపులా పీస్ తీసుకుని ఈ సైజులో చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కుక్కర్లో వేసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. పావు కేజీ గోరుచిక్కుడుకాయలకి చిన్న టీ తాగే గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకుని ఒక గంట వరకు నానబెట్టుకున్నాను. ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకుని కొద్దిగా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. పావు కేజీ గోరుచిక్కుడుకాయ ముక్కలకి కొబ్బరికాయలు ఒక హాఫ్ చెక్క సరిపోతుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, ఇలా తురిమినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఉడికిన గోరుచిక్కుడుకాయ ముక్కలు చూసారు కదా, మరీ మెత్తగా కాదు, ఈ విధంగా ఉడికిని. ఇప్పుడు ఇందులో నుంచి ఉన్న వాటర్ అంతా వంచేసి పక్కన పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మలు కరివేపాకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకుని శనగపప్పు నీరు వంచేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్నర సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులో మనం పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకుని టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ప్లేట్ తీసి అంతా ఒకసారి కలుపుకొని ఉడకపెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో వేసుకోవాలి.
శనగపప్పు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయింది. ఈ విధంగా గోరుచిక్కుడుకాయల్లో కొద్దిగా శనగపప్పు, కొబ్బరిని కూడా వేసుకుని ఫ్రై చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.